Gruhabalam అంశానికి స్వాగతం. చక్కటి నిద్ర మీకు కలగాలి అంటే మీ మనస్సు ఆత్మావలోకం చేసుకోవాలి. ఈ శరీరం శాశ్వతం కాదు, ఆత్మ శాశ్వతం కదా. మీ శరీరంలో దాగిన ఆత్మ యొక్క పరమార్థాన్ని అర్థం చేసుకుంటూ ఆ పరమేశ్వరుని యొక్క లీలా వినోదం వల్లనే నేను ఈనాడు ఇంత చక్కటి గృహాన్ని కట్టాను, పరమేశ్వరా నీకు కృతజ్ఞతలు అంటూ నిద్రించే ముందు తప్పనిసరిగా ఆ పరమేశ్వర ధ్యానం చేయాలి. ఎప్పుడైతే పరమేశ్వర ధ్యానం చేస్తామో లోపల ఉన్న ఆత్మ చక్కటి తత్వంలో ఈ శరీరానికి చక్కటి నిద్రను ప్రసాదింపచేస్తుంది. నిద్రకు ఉపక్రమించేటప్పుడు మీరు మీ ఇంట్లో నైరుతి మూల దక్షిణ దిశ వైపు తలగడ ఉంచి నిద్రకు ఉపక్రమించాలి. లేదా పడమర దిశలో అయినా తలగడ పెట్టుకొని నిద్రపోవచ్చు. పడక గదిలో అమ్మవారే కాదు, ఏ దేవతా పటాలు కూడా ఉండటం మంచిది కాదు అని గుర్తెరగండి. షిర్డీ సాయిబాబా పటం వరకు నియమాలు చాలా తక్కువ కాబట్టి పడక గదిలో తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్యంలో దాదాపు ఆరు అడుగుల ఎత్తులో ఆ పటాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. పొద్దున్నే నిద్రలేస్తూనే ఆ పటం వైపు చూడటం వల్ల శుభ పరిణామాలను అభివృద్ధినిచ్చేటువంటి తూర్పు, ఉత్తర, ఈశాన్య దిక్కులకు ఆ రోజు మొదటి దృష్టి సారించటం జరుగుతుంది కదా. మరి తత్ఫలితంగా ఆ రోజు ఉత్సాహపూరితంగా మీరు ఉండటానికి ప్రయత్నం చేయవచ్చు. నిద్ర లేవగానే దర్శనీయమైనటువంటి వస్తు విశేషాలున్నాయి, వాటిని చూస్తే చాలు మీరు అభిమానించే, ప్రేమించే అనురాగయుక్తమైనటువంటి వస్తువు ఏదైనా ఉందా? మీరు అభిమానించేటువంటి వ్యక్తులుంటే వారి ఫోటో కనుక చూసినట్లయితే తప్పనిసరిగా ఆ రోజంతా శుభమే జరుగుతుంది. అలాగే భార్యా పిల్లల ముఖారవిందాన్ని చూడటం, తామర పువ్వుని చూడటం, బంగారాన్ని చూడటం, వెలిగే దీపాన్ని చూడటం, సూర్యబింబాన్ని చూడటం, ఇవన్నీ కూడా చాలా చక్కటి సత్ఫలితాన్ని ప్రసాదిస్తాయి. అసలు అంతదాకా ఎందుకండి, మీ చేతులు మీ దగ్గరే ఉన్నాయి కదా. నిద్ర నుంచి లేవగానే అలా కనులు నలుపుకొని మీ రెండు చేతులు మీరు చూసుకోండి, చాలా గొప్ప యోగం పట్టి తీరుతుంది. మీరు అలా చేతులు చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం అని చెప్పేసి అనుకోండి. తర్వాత మీ బెడ్రూమ్లో ఎటు అద్దం ఉంటుంది కదండి, ఆ అద్దం దగ్గర నడిచి వెళ్ళండి. అది కూడా ఉత్తర దిశలో గోడ కానిచ్చి పెడితే ఇంకా మంచిది. అలా ఉత్తరం వైపు నడక శుభాన్ని చేకూరుస్తుంది అని కదా శాస్త్రం. అందుచేత ఉత్తర దిశ గోడకి ఆనించినటువంటి అద్దంలో మీ ప్రతిబింబాన్ని అద్దం ద్వారా చూసుకోండి, అప్పుడు ఆనందంగా ఉంటారు. అలా నడిచిన తర్వాత మీ ఇంటి ఎదురుగా ఆవు ఉందనుకోండి, ఓహో అదృష్టమే అదృష్టం, గోమాత. ఆ గోవు యొక్క పుచ్చ భాగం చూస్తే ఇంకా మంచిది. అలాగే పచ్చని చెట్టు కనిపించింది అనుకోండి, వేప చెట్టు, అలా చూసి నమస్కారం చేయండి. తరువాత తూర్పు దిశగా తిరగండి, సూర్య భగవానికి నమస్కారం చేయండి. మీ కిటికీ తలుపులు తెరవండి. ఉదయాన్నే సూర్యరశ్మి కిరణాలు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఇక ఆ రోజే రోజు మీ అదృష్టమే అదృష్టం. వాస్తుశాస్త్రంలో ఇది చాలా గొప్ప విశేషాంశం కదండి. మీరు అభిమానించే, ప్రేమించే వ్యక్తి యొక్క ముఖారవిందాన్ని చూడొచ్చు, లేదా ఫోటోనైనా సరే చూడవచ్చు, లేదా భగవంతుని చూడొచ్చు. ఆత్మీయత, అనురాగ, ప్రేమతత్వం ఎవరిలో ఉంటాయి? భగవంతుడిలో ఉంటాయి, ఈ సృష్టిలో ఉంటాయి, పచ్చదనంలో ఉంటాయి. పరాత్ముని సృష్టి సౌందర్యంలో ఎక్కడ చూసినా పచ్చదనమేగా కనిపించేది. ఆ పచ్చదనాన్ని మీ కనులారా వీక్షిస్తే కళ్ళకి మంచిది, ఒంటికి మంచిది. అది కూడా ఉత్తర దిశగా నడిచి చూస్తే ఇంకా గొప్ప విశేషాంశాన్ని మీరు పొందటానికి ఆస్కారం ఉంటుంది కదా. మరి ఇంత గొప్ప విశేషాంశం ఉంది. మీరు నిద్ర నుంచి లేవగానే ఆచరించేటువంటి vastu నియమాల్లో ఇది చాలా గొప్ప పద్ధతి. అంతేకాకుండా మీరు మీరు పడుకున్నటువంటి మంచం మీద నుంచి నిద్ర నుంచి లేవగానే మీ యొక్క పదివేళ్ళు కూడా నేల మీద ఇలా తగిలించండి. ఆ నేల మీద ఇలా ఉంచేసి ఒక్కసారి నమస్కారం చేయండి. మీకు ఆ రోజంతా కూడా బ్రహ్మాండమైన యోగం పడుతుంది. కారణం, అగ్ని, వాయువు, భూమి, నీరు, ఆకాశం ఈ ఐదు కూడా ఈ చేతి వేళ్లలో ఉన్నాయి కదండి. అయితే ముఖ్య విషయం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. నిద్ర నుంచి లేవగానే మీరు ఉత్తర దిశగా నడిచిన తర్వాత సూర్యుడికి నమస్కారం చేసుకున్న తర్వాత దంతధావనం మాత్రం వెంటనే చేయండి, ఆలస్యం చేయకండి. మీరు దంతధావనం ఆలస్యం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావటం ఆలస్యం చేస్తుంది, ఇది మాత్రం సత్యం. అలాగే మీ ఇంట్లో పిల్లలు నిద్ర నుంచి లేవగానే ఇలా ఎత్తి హే హే లేచేవనైనా హే హే అని చెప్పేసి ఎగరేసి పట్టుకోకండి. అలా ఎగరేసి పట్టేస్తే ఆ అబ్బాయి పొడుగు ఎదగటం ఆగిపోతుందండి, గుర్తుపెట్టుకోండి. ఇది చాలామందికి తెలియదు. వాస్తుశాస్త్రంలో చాలా ముఖ్యమైన విషయం, ఆరోగ్యరీత్యా కూడా చాలా ముఖ్యమైన విషయం అండి. ఇంత గొప్ప విశేషాంశాలు ఉన్నాయి. మరి అప్పుడే పుట్టినటువంటి బిడ్డను మెత్తని పరుపు పైన మాత్రమే పడుకోబెట్టే ఏర్పాటు చేయండి మీ ఇంట్లో.
నిద్రించే శిశువును మాత్రం మీరు ఎప్పుడూ కూడా హఠాత్తుగా నిద్ర నుంచి లేపకండి. ఎందుకంటే శ్వాస ప్రక్రియకు అవరోధం ఏర్పడుతుంది కాబట్టి. ఇవన్నీ కూడా గృహవాస్తులో మనం ఇంట్లో నిర్వహించవలసిన నియమాలు అని మాత్రం గుర్తుపెట్టుకోండి.